ప్రభుత్వానికి ఊహించని షాక్. ఏపీ ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయంలో అగ్ని ప్రమాదం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి ఏకంగా ఆర్థిక శాఖలోని అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అది కూడా ఘోర అగ్ని ప్రమాదం అనమాట. ఏపీ ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయం అయిన నిధి భవన్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉద్యోగులంతా కూడా విధుల్లో ఉండగానే భవనం రెండో అంతస్తు ఒక్కసారిగా అయితే మంటలు అయితే వ్యాపించాయి. దీంతో సుమారు మూడు వందల మంది ఉద్యోగులు భయంతో కిందకైతే పరుగులు తీశారు. సెంట్రల్ ఏసీలో షార్ట్ సర్క్యూట్ కారణమని భావిస్తున్నారన్నమాట. ఈ ప్రమాదంతో కార్యాలయంలో ఉన్న కంప్యూటర్లు, దస్త్రాలు కాలిపోయి ఉండవచ్చనే సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల జీతభత్యాలు, వివిధ శాఖలకు సంబంధించిన లావాదేవీలు, బిల్లులు ఉండటంతో ఎంతో నష్టం జరిగిందనే దానికి ఇంకా అంచనా వేయలేదు. ఆన్లైన్ సిస్టమ్ అయినప్పటికీ కూడా కంప్యూటర్ కాలిపోవడం వల్ల లావాదేవీలకు సంబంధించిన పూర్తి సమాచారం మంటల్లో కాలిపోయి ఉండవచ్చని ఉద్యోగులు అయితే భావిస్తూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది కూడా సిబ్బంది మినహా ఎవరిని కూడా లోపలికైతే అనుమతించలేదు. ఇక పరిశీలించిన మంత్రి పయ్యావుల నిధి భవన్కు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పరిశీలించారు. అగ్ని ప్రమాదం గల కారణాలు అయితే అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అధికారులు సకాలంలో స్పందించకపోవడంతో ఎలాంటి నష్టం జరుగుతుందని చెప్పేసి మంత్రులు అయితే భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి జీతాలు చెల్లించాలన్న నెలాఖరు అయితే వచ్చింది. సో జీతాలన్నీ కూడా పెట్టాలి. సో ఇప్పుడు చూస్తే ఫైల్స్ గిల్స్ చాలా మట్టుకి కొంతవరకు కాలిపోయి ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈ నెలకు సంబంధించి ఏదైతే జూన్ ఒకటో తారీఖు నుంచి వచ్చే జీతాలు, పెన్షన్లు వస్తాయా రావని చెప్పేసి ఉద్యోగులు అయితే టెన్షన్లో ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.